jangareddigudemలో రామచంద్ర చిట్స్ శాఖ కార్యాలయం నందు సైనింగ్ స్టార్ పురస్కారం అందుకున్న విద్యార్థిని విద్యార్థులను ఘనంగా సత్కరించారు. రామచంద్ర విద్యా సంస్థల చైర్మన్ పివి కృష్ణారావు ఆధ్వర్యంలో విద్యార్థులకు పూల బుకేలు అందజేసి అభినందించారు. ఇంటర్మీడియట్ విద్యార్థిని గుడిమెట్ల సంతోషి, పదో తరగతి విద్యార్థిని మధ్యాహ్నపు మౌలిక ప్రసన్నలు షైనింగ్ స్టార్స్ ప్రతిభ అవార్డు రెండు వేల ఇరవై ఐదును గెలుచుకోవడంపై ఆయన SITINEWS తో మాట్లాడుతూ హర్షం వ్యక్తం చేశారు. ఈ నెల తొమ్మిదవ తేదీ సోమవారం ఏలూరులో జరిగిన అవార్డు ప్రదానోత్సవంలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి, ఏలూరు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నాదెండ్ల మనోహర్, జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ల చేతుల మీదుగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను షైనింగ్ స్టార్ ప్రతిభ అవార్డును అందుకోవడం సంతోషంగా ఉందని అన్నారు. అత్యుత్తమ ప్రమాణాలతో విద్యను బోధిస్తూ విద్యార్థుల ప్రగతికి శ్రీరామచంద్ర విద్యా సంస్థలు బాటలు వేస్తున్నాయని తెలిపారు. ఇందుకు సహకరిస్తున్న విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, అధ్యాపకులు, ఉపాధ్యాయులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. అలాగే విద్యలో రాణిస్తున్న ఆణిముత్యాలను ప్రోత్సహిస్తూ వారికి అవార్డులు ఇస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి శ్రీరామచంద్ర విద్యా సంస్థల యాజమాన్యం ప్రత్యేక ధన్యవాదాలు తెలిపింది. Secretary and correspondent V V S Jagadish Kumar, C A O Uma, academic ఇన్ఛార్జీలు రాధిక, జీబీఆర్ ప్రసాద్, హిమబిందు, సూర్యకుమారిలు విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా షైనింగ్ స్టార్ అవార్డులు అందుకున్న విద్యార్థులు మాట్లాడుతూ తమ విజయానికి బాటలు వేసిన అధ్యాపకులు, ఉపాధ్యాయులు, విద్యా సంస్థల యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, అధ్యాపకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. రామచంద్ర విద్యా సంస్థలు సాధించిన రికార్డును తామే అధిగమించడం సంతోషం ఇచ్చిందని పివి కృష్ణారావు అన్నారు. సామాన్య విద్యార్థులను అసామాన్యులుగా తీర్చిదిద్దడమే రామచంద్ర విద్యా సంస్థల లక్ష్యమని తెలియజేశారు. రామచంద్ర గ్రూప్స్ ప్రజల ఆస్తిగా అభివర్ణించారు. విద్యారంగంలోనే కాకుండా చిట్స్ రంగంలో, పాల సేకరణ రంగంలో ప్రజలకు అందుబాటులో ఉంటుందని, తక్కువ ఫీజులతో చక్కటి విద్యను అందించే లక్ష్యంతో పనిచేస్తున్నారని రమేష్ తెలిపారు. తమ పిల్లలను రామచంద్ర విద్యా సంస్థలలో చేర్పించి భవిష్యత్తుకు నాంది పలకాలని పిలుపునిచ్చారు.
ప్రతిష్టాత్మకమైన రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన షైనింగ్ స్టార్స్ ప్రతిభా అవార్డులు రామచంద్ర విద్యార్థులకు రావడం, అప్లాండ్ ఏరియా నూట యాభై గ్రామాల్లో గర్వించే విధంగా రామచంద్ర విద్యార్థులు రామచంద్ర విద్యా సంస్థలకి గర్వకారణం గర్వించే విధంగా తయారవడం, అలాగే రామచంద్ర ప్రతి విద్యార్థిని కూడా ఒక సామాన్య విద్యార్థి కూడా అసామాన్య విద్యార్థిగా అత్యున్నత ప్రమాణాలను చేర్చు చేరుకోవడం. ఈరోజు నిన్న ప్రకటించిన షైనింగ్ స్టార్స్లో రామచంద్ర టెన్త్ విభాగంలో ఆరు వందలకు గాను ఐదు వందల తొంభై ఐదు మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో అవార్డులు సాధించడం, అలాగే ఇంటర్మీడియట్ విభాగంలో గత state four five years back state first వచ్చింది, రెండు రాష్ట్రాలు కలిసి ఉండగా అదే ఫస్ట్ ఈరోజు అప్లాండ్ ఏరియాలోనే రామచంద్ర ఇంటర్మీడియట్ విభాగంలో సిఈసి విభాగంలో షైనింగ్ స్టార్గా మా సంతోషిని సాధించడం, ఆ అవార్డులు మన గౌరవనీయులైన మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ చేతుల మీదుగా, మనోహర్ గారి చేతుల మీదుగా, అలాగే కలెక్టర్ గారి చేతుల మీదుగా మా పిల్లలు అందుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. దీనికి ప్రత్యేకమైన మా స్టూడెంట్స్కి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంతటి విద్యార్థులు తయారు చేసిన మా స్టాఫ్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ పేరెంట్స్ మా మీద నమ్మకం ఉంచి ఇంత నమ్మకంతో పన్నెండు సంవత్సరాలు సుమారు మా దగ్గరే చదివారమ్మా ఈ స్టూడెంట్స్. ఇటు ఇంటర్మీడియట్ అవార్డు సాధించే స్టూడెంట్ కానీ, ఇటు టెన్త్ క్లాస్ అవార్డు సాధించే స్టూడెంట్ కానీ, సుమారు పన్నెండు సంవత్సరాలు మా దగ్గరే చదివి, రామచంద్రలోనే చదివి ఎల్కేజీ నుంచి ఇప్పటి వరకు ఈ అవార్డులు సాధించగలగడం మా స్టూడెంట్గా మేము గర్వించే విధంగా, రామచంద్ర విద్యా సంస్థలో, రామచంద్ర గ్రూప్ సంస్థలో గర్వించే విధంగా ఇంతటి మంచి రిజల్ట్ ఇచ్చినందుకు మా స్టూడెంట్స్కి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you, thank you all of.
Award రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. రామచంద్ర సంస్థల్లో కూడా విద్యార్థులకి ఎక్కువగా కూడా వాళ్ళందరినీ చదువు విషయంలోనే కాకుండా క్రమశిక్షణ విషయంలో కానీ, వాళ్ళు ఓన్లీ మార్కులు సాధించే దిశగా కాకుండా ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా వాళ్ళు ఉత్తీర్ణులు అయ్యే విధంగా కూడా వాళ్ళకి ఇంటరు, డిగ్రీ స్థాయిలో కూడా కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా కూడా తక్కువ ఫీజులతో ఈ అప్లాండ్ ఏరియాలో మంచి ఎడ్యుకేషన్ ఇస్తున్న సంస్థ ఏదన్నా ఉంటే రామచంద్ర. ఈరోజు ఎంతోమంది వేలకు వేలు ఫీజులు వసూలు చేస్తున్న ఈ కార్పొరేట్ ప్రపంచంలో ఒక సాధారణమైన ఫ్యామిలీలకు కానీ ఒక విద్యార్థులకు కానీ అందుబాటులో ఫీజులతో నడపబడుతున్న సంస్థ శ్రీరామచంద్ర. మరి గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా కూడా ఎంతోమంది తల్లిదండ్రులు ఎంతోమంది విద్యార్థుల్ని ఈ రామచంద్ర విద్యా సంస్థలో జాయిన్ చేసి వాళ్ళందరూ కూడా చాలా చాలా మంచి మంచి ఉద్యోగాల్లో కూడా, అలాగే గవర్నమెంట్ సెక్టార్లో కానీ ప్రైవేట్ సెక్టార్లో కూడా మంచి మంచి జాబులు సాధిస్తున్న దిశగా రామచంద్ర విద్యార్థులు ఉన్నారు. ఈరోజు రామచంద్ర అనేది తక్కువ మంది విద్యార్థులను తీసుకువచ్చాము కానీ క్వాలిటీలు ఎక్కడ రాజీ పడకుండా గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా ఎటువంటి క్వాలిటీ కావాలంటే అటువంటి క్వాలిటీ అనేది రామచంద్ర అందించగలుగుతుంది. అలాగే విద్యార్థుల తల్లిదండ్రులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మొత్తం అంతా కూడా విద్యార్థులకి ఒక ఎడ్యుకేషనే కాకుండా వాళ్ళ బయట ప్రపంచంలో పోటీ పడే విధంగా కూడా వాళ్ళని మేము తయారు చేస్తున్నాము. అందుకే నిదర్శనం ఏరియాలో ఇద్దరికి ప్రతిభా అవార్డులు వచ్చినాయి మా విద్యార్థులకి. ఇలాగే రానున్న రోజుల్లో కూడా మా యొక్క విద్యార్థులందరినీ కూడా బయట ప్రపంచంలో కూడా గెలుపొందే విధంగా కూడా ఒక విజేతలుగా నిలబెట్టాలనే ఉద్దేశంతో కూడా ఈ యొక్క ప్రణాళికలు కూడా వేయడం జరుగుతుంది. దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. Thank you very much.
Ramachandra విద్యా సంస్థల నుంచి మాకు అందిన ఈ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మా పాప నర్సరీ టు టెన్త్ క్లాస్ వరకు కూడా ఇక్కడే చదివి మంచి గుర్తింపు మాకు తెచ్చి రామచంద్ర స్కూల్కి కూడా ఒక బ్రాండ్గా నిలిచి వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ పైగా మార్కులు తేవాలని మేము అనుకుంటే ఐదు వందల తొంభై ఐదు మార్కులు రామచంద్ర స్కూల్కి గిఫ్ట్గా ఇచ్చి రామచంద్ర స్కూల్ పేరు నిలబెట్టి రాష్ట్ర స్థాయి స్థాయిలో ఈ అవార్డు తీసుకుని మా అందరిని మెప్పించిన మౌనికకు, మా మౌనికాని ఎంత బాగా తీర్చిదిద్దినందుకు స్కూలు యాజమాన్యానికి అందరికీ నా ధన్యవాదాలు.
నా పేరు సంతోషి. నేను సిఈసి రామచంద్ర కాలేజ్లో చదివాను. నాకు నైన్ ఫిఫ్టీ సిక్స్ వచ్చినాయి అవుట్ ఆఫ్ థౌజండ్కి. మా స్టాఫ్ బాగా హెల్ప్ చేశారు చదవడానికి. Thanks. మా మేనేజ్మెంట్ కూడా బాగా చదివించారు మమ్మల్ని, బాగా కేర్ తీసుకున్నారు. మా స్టాఫ్ అందరికీ చాలా చాలా thank you.
విద్య అన్ని గుణాలకి ముఖ్యమైనది. విద్య లేనివారు వింత పశువు అంటారు. అంటే చదువుకున్న వాళ్ళు కొంచెం సాధించగలరు ఏమైనా జీవితంలో అని అర్థం. మరి నేను ఈ మధ్యనే ఈ రామచంద్ర కళాశాలలో జాయిన్ అవ్వడం జరిగింది డిగ్రీ కళాశాల ఇన్ఛార్జిగా. మొట్టమొదటి విద్యార్థినులు మౌనిక సంతోష్ అవార్డు, షైనీ అవార్డు సంపాదించడం అనేది చాలా అభినందనీయమైన విషయం. ఇలాగే మిగతా స్టూడెంట్స్ కూడా మంచి అవార్డు సాధించాలన్నా, జీవితంలో ఎదగాలన్నా ఆ బాధ్యత మనందరి మీద ఉంది. మిగతా వాళ్ళు కూడా బాగా స్థిరపడాలి, బాగా చదువుకోవాలి, వాళ్ళ తల్లిదండ్రులకు పేరు తీసుకురావాలి, శ్రీరామచంద్ర గ్రూప్లో వాళ్ళు విద్యార్థులు అని అనిపించుకోవాలి అంటే ఆ గురుతర బాధ్యత మరింత మన మీద పెరిగిందని నేను భావిస్తున్నాను. ఈ సందర్భంగా ఈ విజయాన్ని సాధించిన విద్యార్థులకి, వారి తల్లిదండ్రులకి మా సంస్థ తరపున అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదములు.